మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడం గారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
మేడం, ఆగస్ట్ మాసం విశేషంగా శ్రావణ మాసం కన్యా రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
తప్పకుండా కన్యా రాశి వాళ్ళకి ఎలా నడుస్తుంది అంటే బాగానే నడుస్తుంది చెప్పుకోవచ్చు. ఎందుకంటే కన్యా రాశిలో కుజుడు ఉండడం వల్ల కన్యా రాశి లక్షణం జనరల్గా ఏంటంటే వీళ్ళది ఏ పనైనా సాఫీగా చేసుకుని వెళ్తారు. ఒక ఊరు మూచి పడిపోతున్నా సరే, సరే పడుతుంది, అయితే ఇప్పుడు మధ్యన పరిగెట్టి వెళ్ళి దాన్ని పట్టుకోలేం కదా, పడిని దానివల్ల జరిగే ఏదైతే పరిణామం ఉంటుందో మనం జాగ్రత్త పడదాం అని చెప్పి అనుకుంటే తప్ప దాన్ని పా కాపాడదాం పట్టేసుకుందాం అని అందుకు లక్షణం ఉండదు జనరల్గా. సో వాళ్ళంతా ఏ పనైనా ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకుని వెళ్ళాలనుకుంటారు. సో కుజుడు ఉండడం వల్ల ఏంటంటే అగ్రెసివ్గా కొంచెం పనులు ఫాస్ట్గా అవ్వాలని, వీళ్ళకి తెలియకుండా వీళ్ళకి వీళ్ళకి కోపం, వీళ్ళకి తెలియకుండా ఆవేశం, వీళ్ళలో వీళ్ళకి కొంచెం పట్టుదల, కొంచెం పంతము, మొండితనము. కొన్ని రాశులకి అది ప్లస్, కొన్ని రాశుల వాళ్ళకి మైనస్ అవుతుంది. అంటే లగ్నాల వైజ్గా నేను ఇప్పుడు రాశి అని చెప్తున్నాను, కన్యా రాశి వాళ్ళందరూ ఒకటే, కానీ వీళ్ళ లగ్నాలు వేరుంటాయి. కొంతమందికి కన్యా రాశి అయి ఉండొచ్చు, తులా లగ్నం అవ్వచ్చు, కర్కాట లగ్నం అవ్వచ్చు, సింహ లగ్నం అవ్వచ్చు, మేష లగ్నం అవ్వచ్చు. ఇలా కొన్ని లగ్నాలకి కుజుడు రావడం వాళ్ళకి చాలా అదృష్టం. కొన్ని లగ్నాలకి కుజుడు రావడం కాస్త విపరీతమైన ఇబ్బంది పడే అవకాశం. ఎంత ఇబ్బంది పడతారంటే ఆ ఉన్నత విలువలు, మానవత విలువలు అని మర్చిపోవడం కానీ జరిగే అవకాశం కానీ, లేకపోతే ఏదో ఒక మాయలో పడడం కానీ జరుగుతుంది. కుజరాహువులు వీక్షణ, కుజశనులు వీక్షణ, ఈ రెండు కూడా మంచివి కాదు. రాహు ఆరో స్థానంలో ఉండడం ఒక విధంగా శత్రువు జయించడం, అంటే శత్రువులు అనేవి ఎవరు లేకుండా వీళ్ళు ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉన్న ఉన్నప్పటికీ కూడా ఇక్కడ కుజుడు ఉన్నారు కనుక కుజ రాహులు అంటే ఒక రకమైన సర్పం అనేది, ఒక సర్పం చూస్తే మనం ఎప్పుడైనా భయపడతాం కానీ దాన్ని పూజించాం. నిజంగా దేవతా సర్పం అయినా సరే ఫస్ట్ చూడగానే ఏమొస్తుంది, భయం కలుగుతుంది, ఆ తర్వాత భక్తి వస్తుంది. ముందు వెంటనే దండం పెట్టుకుని దేవుడా అని చెప్పి దండం పెట్టుకోం కదా, ఖచ్చితంగా భయపడతాం. సో అలాంటి భయ ఆందోళన వీళ్ళు చేసే పనుల్లో కానీ వీళ్ళని చూస్తే కానీ జరిగే అవకాశం ఈ మాసంలో ఎక్కువగా ఉంటుంది కన్యారాశి వాళ్ళందరికీ. ఏ పని చేసినా అంటే ఎవరే అంత పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తే నాకు భయం వేస్తుందిరా అని చెప్పి స్నేహితులు అనొచ్చు, అయితే ఇంట్లో వాళ్ళు అనొచ్చు, ఒరే అంత పెట్టుబడి పెట్టాలా మనం ఈ మాసంలో అని చెప్పేసి, ఎందుకు పెడుతున్నాం అనేసి, అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి బిజినెస్ చేస్తే ఆ బిజినెస్ సక్సెస్ అవుతుందా అవదా అనే ఒక భయాన్ని ఖచ్చితంగా చుట్టూ ఉన్న ప్రాంతంలో ఉన్న అందరూ కూడా భయపడతారు.
మరి రిస్క్ తీసుకోవడం కరెక్టే అంటారా?
తీసుకోకూడదు కదా, ఖచ్చితంగా తీసుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ లగ్నాలు ఏంటి, జాతక పరంగా వాళ్ళకి యోగం ఉందా, ఇప్పుడు వ్యాపారం చేసే లక్షణం ఉందా, సో వ్యాపారంలో రాణింపు అనేది ఉందా వీళ్ళకి అనేది వాళ్ళ జన్మ జాతకంలోనే తెలుస్తుంది తప్ప గోచరించేది
ఒకవేళ అనుకూలత ఉంటే కనుక ఏ టైంలో పెట్టాలి, ఏ రోజు పెట్టాలి?
ఏ రోజు పెట్టాలి, జాతకంలో యోగం ఉంటే దానికి ఖచ్చితంగా పనులు అవుతాయి. ఇది గోచరీత్యా అయితే కొత్త వ్యాపారాలకి పెట్టకూడదు, అసలు వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు. ఎందుకు వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు అంటే ఇవాళ రోజు మనం ఏ వ్యాపారం చేయాలన్నా ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ నుంచి తెచ్చుకోవడం, లేకపోతే ఇంట్లో వాళ్ళ దగ్గర అడిగి తెచ్చుకోవడం. ఇన్వెస్ట్మెంట్ అనేది డబ్బు అప్పు చేసి తీసుకొస్తాం.
అప్పే కదా. సొంత డబ్బు అయితే పెట్టలేము, సొంత డబ్బుతో వ్యాపారం మొదలు పెట్టలేము అసలు ఎవరు కూడా. సొంత డబ్బు పెట్టాలి అంటే చాలా లక్షలు కావాలి ఇవాళ వ్యాపారం అంటే. ఒకప్పుడు వ్యాపారం అంటే వేలతో అయ్యేది, ఇప్పుడు లక్షలు కోట్లతో అవుతుంది. ఖచ్చితంగా మన డబ్బు ఉండదు, అది బ్యాంక్లోనో లేదా అప్పు అవుతుంది. సో కన్యారాశిలో కుజుడుంటే అప్పు చేస్తే జీవితాంతం అప్పుకు వడ్డీ కడుతూనే ఉంటారు. మన వడ్డీ కాసులు వాడు వడ్డీ కట్టినట్టుగా వడ్డీ కట్టుతూనే ఉంటాం, కానీ అప్పు తీరదు. ఈ మాసంలో కన్యారాశి వాళ్ళు వ్యాపారం అనేది వ్యాపారం ప్రారంభించడం కానీ, ప్రారంభ వ్యాపారం సంబంధించిన లోన్లు తీసుకోవడం కానీ, వ్యాపారం ఎక్స్పాండ్ చేద్దాం దాని దానికి ఏమైనా చేయడం కానీ, ప్రయత్నాలు కానీ ఏవి చేయకుండా ఉంటే చాలా ఉత్తమం. ఇక ఉద్యోగస్తులకి సామాన్య ఫలితాలు, ఇబ్బంది ఏం లేదు. ఉద్యోగులకు కాసంత ఒడిదుడుకులు ఉంటాయి. ఉద్యోగం ఒకసారి బాస్కి ఎదిరించి మాట్లాడడం, బాస్తో గట్టిగా మాట్లాడడం, లేకపోతే తోటి వాళ్ళతో గట్టిగా మాట్లాడడం, ఇలాంటి ఇబ్బందులు ఖచ్చితంగా జరుగుతాయి. అయితే ఉద్యోగం అయితే పోదు, అలాంటి ఇబ్బందులు జరుగుతాయి. కోపం వస్తుంది. ఎంత కోపం వస్తుంది, ఉద్యోగం మానేద్దాం, ఈ ఉద్యోగం లేకపోతే బతకలేనా అనేంత కోపం తెప్పిస్తాడు. కానీ ఉద్యోగం మానే అవకాశం అంటే మానే అవసరం లేదు, అలాగే ఉద్యోగం పోయే అవకాశము లేదు ఈ మాసంలో.
సో నిరుద్యోగులకి శుభవార్త అందుకోవడానికి ఎంత సమయం పట్టొచ్చు అంటారు?
ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది నిరుద్యోగాలకి. ఇందా మీకు కన్యారాశిలో కుజుడు అగ్రెసివ్గా పంతాన్ని పట్టుదల తెస్తుందా, నేను ఎందుకు ఉద్యోగం చేయలేను, నేను ఇది చెప్పితే ఇంకోటి చేస్తాను అని చెప్పి ఇండిపెండెంట్గా వీళ్ళు ఆలోచించుకొని ఇంకొక ఉద్యోగం అంటే వీళ్ళు ఇప్పుడు దాకా ఏంటంటే నాకు ఈ కేటగిరీ వస్తేనే చేస్తాను, ఈ కేటగిరీ అయితే చేయను అని చెప్పి కన్యారాశి వాళ్ళు మ్యాక్సిమం అలాగే ఉంటారు. అంటే వాళ్ళు ఒక కేటగిరీ సెట్ చేసుకున్నాక ఆ కేటగిరీ నుంచి మారరు, వాళ్ళు ఆ కేటగిరీలో ఉండాలనుకుంటారు. సో అందుకని ఖచ్చితంగా వీళ్ళకి ఈ ఇది బాగుందా లేదా అని తెలుసుకొని, కాదు నాకు ఇది కాకపోతే ఇంకోటి చేద్దాం అని చెప్పి ఈ మార్పు అనేది కుజుడే తీసుకొస్తాడు. కన్యారాశి కుజుడు ఉంటాడు కనుక మార్పు వస్తుంది. నేను ఇది చేయకపోతే ఇంకోటి చేస్తాను, పర్లేదు అదైనా చేస్తాను, అడ్జస్ట్ అవుతా లేదా అడ్జస్ట్ అవ్వను, నేను ఈ విధంగా వెళ్తాను అని చెప్పి అనుకునే మొండితనం తీసుకొస్తాడు. రెండు జరుగుతాయి. ఎందుకు జరుగుతాయి రెండు అంటే ఆ కన్యారాశిలో కుజుడు అంత కంఫర్టబుల్ కాదు, బుధ కుజుడు ఇద్దరికి పడదు. అందువల్ల రిజల్ట్ అనేది వీళ్ళకి ఫిఫ్టీ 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 ఫిఫ్టీ. ఎందుకంటే లగ్నం యోగంగా ఇప్పుడు వృశ్చిక లగ్నం అయింది, కన్యారాశి లగ్నాధిపతి వెళ్ళి కన్యారాశి ఉన్నాడు, ఖచ్చితంగా బలాన్ని ఇస్తాడు వాళ్ళకి. సో వృశ్చిక లగ్నం వాళ్ళది అదృష్టం వస్తుంది. కానీ కన్యారాశి కర్కాటక లగ్నం వాళ్ళకి యోగ్యమే, బాగానే ఉంది. కన్యారాశి మేష లగ్నం అది బాగా యోగిస్తుంది. కన్యారాశి వృషభ లగ్నం యోగించదు. కన్యారాశి మీన లగ్నం యోగించదు. కన్యారాశి కుంభలగ్నం యోగించదు. ఫుల్లుగా యుద్ధమే అవుతుంది అక్కడ, చిన్నపాటి యుద్ధమే అవుతుంది. అందువల్ల ఇప్పుడు మనం అందుకే ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చాము చెప్పింది.
వివాహపరంగా పెళ్లి చూపులకు వెళ్ళే వాళ్ళకి ఏదన్నా సూచన ఉందా ఈ రాశి వాళ్ళకి ప్రత్యేకంగా?
ఖచ్చితంగా ఈ మాసంలో ఏంటంటే వివాహ ప్రయత్నాలు అంత అనుకూలంగా ఉండదు, మిశ్రమ ఫలితాలు. ఎందుకంటే ఇందాక మీకు చెప్పాను, కుజ రాహువులు, కుజ శనులు, కుజ కేతువులు, తర్వాత రాహు కేతువులు, వీళ్ళంతా కూడా ఏంటంటే ఒక సర్పాన్ని చూపించేటట్టు ఉంటుంది. అంటే భయమే వస్తుంది, ఆందోళన కలిగిస్తుంది. ఒక సంబంధం చూసినా, ఒక సంబంధం చేసుకుందాం అనుకుంటా, వాళ్ళు వీళ్ళ గురించి ఆందోళన పడుతుంది తప్ప సవ్యంగా జరుగుతా అనుకోలేదు. ఒక మంచి సంబంధం ఈ మాసంలో ముట్టుకోకుండా ఉంటే బెటర్.
అది వచ్చే మాసంలో వెళ్ళి వెళ్ళి వెళ్ళడం మంచిది. పెళ్లి చూపులకు వెళ్ళినా ఏదైనా మాట్లాడినా సెట్ అయ్యే సంబంధం కూడా విడిపోయి విడిపోయే అవకాశం ఉంది. అందుకని జాగ్రత్త ఉండాల్సిన అవసరం ఉంది.
ఒక స్త్రీ వల్ల ఏదన్నా ధన నష్టం కానీ పరువు నష్టం కానీ సూచిస్తుంది ఏమన్నా?
స్త్రీ వల్ల కాదు, వీళ్ళకి రాసులు పడకపోతే ఎవరి వల్లైనా నష్టం జరుగుతుంది. అది స్త్రీ ఒకటే కాదు, అది అక్కడ ఏ ప్లేస్లో ఎవరున్నా అవుతుంది. ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను లగ్నాల వయసు చెప్పాను మీకు, ఏ ఆ లగ్నంలో ఒకవేళ స్త్రీ ఉన్నా పురుషుడు ఉన్నా చిన్నపాటి యుద్ధమే అవుతుంది. అది పెద్ద యుద్ధం అవుతుందా చిన్నపాటి యుద్ధం? నేను చిన్నపాటి యుద్ధం చెప్తున్నా, అది పెద్ద యుద్ధం కూడా అవ్వచ్చు, చెప్పలేమన్నమాట. అది
అంటే గోచార పరంగా ఇప్పుడు ఫలితాలు ఏమన్నా బాగుందంటే బాగుందని చెప్తారు, కానీ కామెంట్స్లో కొంతమంది మేడం మీరు బాగుంది అంటున్నారు, మా జీవితం ఎలాగో ఉంది మేడం, ఎక్కడ తీసింది అక్కడే ఉంది అని అనుకుంటూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
ఇది జాతకాన్ని ఖచ్చితంగా పరిశీలించుకోవాలమ్మా. ఎందుకంటే మన జాతకం అనేది పురుషార్థాలు అంటాం, అంటే ధర్మార్థ కామ మోక్షములు. ధర్మార్థ ధర్మం అర్థం కామం మోక్షం. ఈ ధర్మార్థ కామ మోక్ష స్థానాల్లో ఏది పడిందో, ఒకవేళ రాశి పడినా ధర్మంలో పడితే వాళ్ళ జీవితం ఒక విధంగా ఉంటుంది, అది కామంలో పడితే అది ఒక రకంగా ఉంటుంది, అర్థంలో పడితే ఒక రకంగా ఉంటుంది, మోక్షంలో పడితే ఒక రకంగా ఉంటుంది. సో వీళ్ళ రాశి ఎక్కడ పడింది, తర్వాత రాశి అంటే చంద్రుడు ఉన్న రాశి అంటే వీళ్ళు పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని రాశి కింద లెక్కేస్తాం. వీళ్ళు పుట్టిన టైం ఉంటుంది, ఆ టైంని లగ్నం కింద లెక్కేస్తాం. సో లగ్నం ఏమైంది, ఈ లగ్నం ఎక్కడ పడింది, ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో పడిందా చూసుకోవాలి. అలాగే కారకత్వాలు చూసుకోవాలి, దశ అంతర్దశలు చూసుకోవాలి. పుట్టినప్పుడు నక్షత్రం వంశోదయ దశ అని ఉంటుంది. పుట్టగానే తల్లిదండ్రులకు బాగా యోగం ఉంటుంది. కొంతమంది పిల్లలకి వాళ్ళ యోగం అనుభవించాల్సింది తల్లిదండ్రులకు వస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళు అనుభవించారు కదా, వాళ్ళు కార్లు తిరగాలి, తల్లిదండ్రులకి కారు లేదు, వాడు పుట్టగానే కారు కొనిస్తారు. ఎందుకంటే వాడు కార్లు తిరగాలి యోగం ఉంది అబ్బాయికి, అందుకే కారు కొంటారు. అదే అబ్బాయి మంచి కంఫర్టబుల్గా ఇల్లు కొన ఇంట్లో ఉండాలనుకున్నాడు, అలాగే సొంత ఇల్లు ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా జాతక పర్సనల్ జాతకంలోనే వస్తాయి. మా జీవితం ఇలాగే ఎందుకుంది అంటే మీరు పర్సనల్గా జాతకం చూపించుకోవాల్సిందే. చూపిస్తేనే మీరు పూర్వజన్మ ఏం చేశారు, అసలు ఈ జన్మ ఎందుకు తీసుకున్నారు, ఈ జన్మలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, అది భగవంతుడు నిర్ణయించి వస్తారు. ప్రతి భూమి మీద ప్రతి ఒక్క మనిషి భూమి మీద రావడంతో ఒక ఆశయంతో వస్తారు. ఆ ఆశయం అనేది ఏంటి అనేది తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే మన జాతకం చూసుకోవాల్సింది. అంతేగాని మనం గోచార ఫలితాలు మన పర్సనల్ జాతకానికి ఎప్పుడు కూడా అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయని కాదు. ఒక్కొక్కసారి ఏంటంటే ప్రకృతి మనకి సహకరిస్తుంది. గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉంటే మన జాతకంలో ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా ప్రకృతి మనకి సహకరిస్తుంది. ఇప్పుడు నువ్వు నాకు తినే యోగం లేదనుకోండి, సరే పక్క వాళ్ళు తినే యోగం పెట్టే నేను అవకాశం ఉంటుందా, నేను అన్నం పెట్టగలుగుతాను. చాలామంది డైటింగ్ అని చెప్పి తిని తిన్న మానేస్తున్నారు పాపం. ఓన్లీ మన జ్యూసులు ఫ్రూట్స్ తాగుతున్నారు. వాళ్ళు తినే యోగం ఉంది కదా వాళ్ళకి, శుభ్రంగా తెలుసుకున్న వాళ్ళు ఆయన ఎందుకు డైటింగ్ చేస్తారు? అది వాళ్ళ జాతకంలో ఉండే అర్థం అన్నమాట. అంటే వాళ్ళ జాతకంలో కర్మ అనుభవించాలి. ఇన్ని రోజులే బియ్యం గింజలు తినాలని రాసింది, అన్ని రోజులు బియ్యం తినేస్తే అలా ఆపేస్తారు, మిగతా మిగతా ఆహారాలు తింటుంటారు. ఇలా ప్రతిదీ కూడా మన జీవితాన్ని జాతకాన్ని ముడివేసుకుని చూసుకుంటుంటే రైట్ అండ్ రాంగ్ తెలుస్తుంటుంది ఎప్పుడు కూడా.
ఇక ఓవరాల్గా ఈ శ్రావణ మాసంలో కన్యారాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవటం బాగుంటుందంటారు?
ఈ మాసం శ్రావణ మాసం ఎప్పుడు కూడా విశేషమైన ఫలితం. శ్రావణ మాసం అంటేనే విశేషం నాన్న. ప్రతి ఒక్క రోజు కూడా చాలా విశేషం. అది సోమవారాలు విశేషం, మంగళవారాలు విశేషం, బుధవారాలు విశేషం, గురువారం విశేషం, శుక్రవారం విశేషం, శనివారం విశేషం. ఏ మాసానికి లేనివి ఈ శ్రావణ మాసంలో. శ్రావణ మాసంలో ఏం చేస్తాము అంటే శ్రావణ శనివారాలు చేస్తారు, శ్రావణ సోమవారాలు చేస్తారు, శ్రావణ మంగళవారాలు చేస్తారు, శ్రావణ శుక్రవారాలు చేస్తారు, శ్రావణ ఆదివారాలు చేస్తారు. శ్రావణ ఆదివారాలు ఎందుకంటే ఉద్యోగంలో అభివృద్ధి కోసం అండి. శ్రావణ మాసంలో వచ్చే మాసమే ఏంటంటే చంద్రుడితో కూడిన శ్రావణ మాసం. అంటే శ్రవణ నక్షత్రం మీద వచ్చే మాసాన్ని శ్రావణ మాసం అంటాం. సో శ్రవణ నక్షత్రం ఏది? చంద్రుడు అధిపతి. సో చంద్రుడు ఎవరికి అంటే మనఃకారకుడు. అంటే మనసు ప్రశాంతంగా ఉంటే ఏ పనైనా సాధిస్తారు ఎవరైనా. సో మానసికమైన ప్రశాంతత ఉంటే వాళ్ళు ఎక్కడున్నా సరే చేయగలం ఏ పనైనా. మానసిక ప్రశాంతత లేకపోతే వాడిని ఎక్కడ పిలుచుకున్నా వాళ్ళకి అసలు అసలు ప్రశాంతత లేదు, ఇంకేం చేస్తారు? అందుకని ఈ శ్రావణ మాసం అంత విశేషం. వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏముంది అంటే శ్రావణ మాసంలో బుధవారం పూట విష్ణువుకి లక్ష్మీ అమ్మవారికి ఇద్దరికి తులసి దళాలతో అష్టోత్తరం, తులసి మాలని సమర్పించడం. ఇంట్లో అష్టోత్తరం చేయలేం కుదరదంటే దేవాలయానికి వెళ్ళి విష్ణు ఆలయానికి, వెంకటేశ్వర ఆలయానికి కానీ, లక్ష్మీనారాయణ ఆలయానికి కానీ, లేదా రామాలయానికి కానీ వెళ్ళి తులసి మాలని సమర్పించాలి. స్వామివారికి అలంకరణకి మాల ఇవ్వాలి. ఇచ్చి ప్రదక్షిణాలు చేసి వాళ్ళు అనుకున్న పనులన్నీ అనుకుని కోరుకుంటే ఖచ్చితంగా పని అయిపోతుంది వాళ్ళకి.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.